మనిషికి కావాల్సింది మానవత్వం. అది పేపర్లలో రాసుకుంటేను, టీవీలలో చెప్పుకుంటేను, లేదంటే గనక అభిమానులు చంకలు గుద్దుకుంటేనో కాదు. సంఘటన జరిగినప్పుడు నిరూపించుకోవడం అన్నది ముఖ్యం. ఇక్కడ అంబులెన్సుల్లోకి దారిచ్చారు, వాళ్ళైతే అంబులెన్స్కి దారి ఇవ్వలేదు లాంటి వార్తలు రాస్తుంటుంది కదా, సాక్షి కూడా రాస్తుంటుంది కదా. పవన్ కళ్యాణ్ వెళ్ళేటప్పుడు అంబులెన్సులకి దారి ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు వెళ్ళినప్పుడు అంబులెన్స్కి దారి ఇవ్వలేదు అంటే వాళ్ళు మళ్ళీ అలాగే ఇచ్చి చూపించినటువంటి సంఘటనలు ఉన్నాయి. అట్లాగే ఇష్యూస్కి సంబంధించినటువంటి దాంట్లో క్లియర్గా అంటే వాళ్ళకి చెప్పినప్పుడు మనం ఉండాలి. ఇక్కడ ఒక వ్యక్తి కారు కింద పడిపోతే సహజంగా ఏం చేయాలి? నాయకుడు అనేటటువంటి వాళ్ళు ఏం చేయాలి? అందులో కారులోనే ఉన్నారు అరడజన మంది దాకా. విషయం తెలిసింది, తీసి పక్కన పెట్టి అంబులెన్స్ ఎక్కిచ్చారు. ముందు ఆటోలో ఎక్కించిపోయారు, ఆ తర్వాత అంబులెన్స్.